లైంగిక వేధింపుల కేసులో జానీ మాస్టర్ నుంచి నిజాలు రాబట్టేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. చంచల్గూడ జైలు నుంచి బుధవారం జానీని కస్టడీకి తీసుకున్న నార్సింగి పోలీసులు బాధితురాలి కంప్లైంట్ ఆధారంగా ప్రశ్నించారు. ఇవాళ జానీతో పాటు అతని భార్య ఆయేషా అలియా సుమలతతో కలిపి ఇంటరాగేట్ చేసే అవకాశం ఉంది. ఈ మేరకు నోటీసులు ఇవ్వనున్నారు. న్యాయవాది సమక్షంలో నార్సింగి పోలీసులు ప్రశ్నించనున్నారు. చీఫ్ జడ్జి శనివారం వరకు జానీని పోలీసుల అదుపులో ఉంచి ఇంటరాగేట్ చేయాలని సూచించింది. ఆయనతో పాటు భార్య ఆయేషాను కూడా ప్రశ్నించి కేసులో కీలక ఆధారాలు సేకరించనున్నారు. లైంగికంగా వేధించి తనపై పలుమార్లు అత్యాచారం చేశాడన్నది బాధితురాలి ఆరోపణ. హైదరాబాద్, ముంబైతో పాటు అవుట్డోర్ షూటింగ్లకు వెళ్ళినప్పుడు అత్యాచారం చేసేవాడని కంప్లైంట్లో పేర్కొంది. వేధింపులే కాదు, జానీ అతని భార్య కొట్టేవారని, చెప్పినట్టు వినకపోతే రాడ్డుతో కొట్టేవారని, ఇండస్ట్రీలో లేకుండా చేస్తామని బెదిరించారంటోంది బాధితురాలు. వీటన్నిటిపైన జానీని ప్రశ్నించనున్నారు నార్సింగి పోలీసులు. మైనర్గా ఉన్నప్పటి నుంచే అత్యాచారం చేస్తున్నాడని ఆరోపిస్తుంది బాధితురాలు. షూటింగ్ సమయంలోనూ వ్యాన్లోకి తీసుకెళ్లి బలవంతం చేసేవాడని, ప్రతిఘటిస్తే బెల్ట్ తీసుకొని కొట్టేవాడని ఈ ఆరోపణలపైన జానీని ప్రశ్నించనున్నారు పోలీసులు. కాగా జానీ మాస్టర్ భార్య కూడా త తన బిడ్డలా చూసుకోవాల్సిన ఆమెను ఆమె లెస్బియన్ కావడం వల్ల తనను తాను కూడా ఫోర్స్ చేసేదని కస్టడీకి ఇచ్చిన రిపోర్ట్లో పేర్కొంది. దీంతో జానీ మాస్టర్పై థర్డ్ డిగ్రీ ప్రయోగించొద్దంటూ న్యాయస్థానం సూచించింది. కానీ కానీ కంప్లైంట్ ఇచ్చినటువంటి అమ్మాయి మాత్రం నాకు జరిగిన దానికి ఖచ్చితంగా న్యాయం చేయాలని చెప్పేసి అయితే కోర్టును ఆశ్రయించింది.